కళ్ళకు కాటుక పెట్టుకుంటే చాలా అందంగా ఉంటారు, ముచ్చటగా ఉంటారండి ఆడపిల్లలు. అలానే చిన్నపిల్లలకు కూడా దిష్టి తగలకుండా ఉంటుంది. అటువంటి కాటుకలో కెమికల్స్ కలుపుతున్నారు కదా, ఎక్కువ అటువంటివి యూజ్ చేయకూడదు. సో ఇంట్లో ఎలా చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో చూడండి. ఫస్ట్గా నేను దేవుడి పూజా మందిరంలో ఉన్న హారతి తీసుకుని నెయ్యి వేసి దానిలో రెండు బాదం పప్పుల్ని పెట్టి మధ్యలో ఒక ఒత్తును కూడా పెట్టి ఇలా వెలిగించాను. అటు సైడ్ ఇటు సైడ్ సమాన పాలంగా ఉన్న రెండు గ్లాసులను అయితే పెట్టాను. దీనిపైన ఇప్పుడు ఒక స్టీల్ పళ్ళెం అయితే బోర్లించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, స్టీల్ పళ్ళెం మాత్రమే పెట్టాలి. ఆ వెలిగించిన తర్వాత బాదం పప్పు అంతా కరిగిపోతుంది. దీపం కొండ ఎక్కిన తర్వాత ఈ కాటుకు ఏదైతే పళ్ళానికి ఉంది కదా, ఇది మొత్తం కూడా ఒక భరణిలోకి తీసుకోండి. అంతేనా అని అనుకుంటున్నారా? ఇంకొంచెం ప్రాసెస్ ఉంది చూడండి. దీనిలోకి ఇప్పుడు ఒక కొంచెం హాఫ్ స్పూన్ ఇలా లైట్గా మీరు చేసుకున్న క్వాంటిటీ బట్టి నెయ్యిని యాడ్ చేసి ఇలా మిక్స్ చేయండి. అంతే, కాటుక టెక్స్చర్ అయితే వచ్చేస్తుంది స్మూత్గా. మరి నేను పెట్టుకొని చూపిస్తాను, ఒకసారి చూసేయండి. కళ్ళు చాలా బాగుంటాయి, చాలా మంచిదండి ఇటువంటి కాటుక పెడితే పిల్లలకు కూడా పెట్టచ్చు.